హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇది వచ్చేసి సోనాలి బ్రీడ్ అండి. సోనాలి బ్రీడు చూసుకోండి. ఇవి వచ్చేసి జత 400లతో ఇస్తాను ఫ్రెండ్స్. రెండు పిల్లలు వచ్చేసి 400. ఇవి వచ్చేసి మీకు ఎన్ని పిల్లలు కావాలన్నా ఇస్తాను, ఓకేనా? మీకు ఎన్ని పిల్లలు కావాలైనా ఇస్తాను, ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఇస్తాను. అది మీకు చూసి మీకు ఎన్ని కావాలో నాకు చెప్తే దాన్ని బట్టి నేను మీకు ట్రాన్స్పోర్ట్ ప్రొవైడ్ చేస్తాను ఫ్రెండ్స్. మీకు ఎన్ని పిల్లలు కావాలన్నా ఇస్తాను, ఎన్ని పెట్టెలు కావాలన్నా, ఎన్ని పుంజులు కావాలన్నా ఇస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి. ఒక్కొక్క పిల్ల వచ్చేసి 200లతోనే ఇస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి, ఓకేనా? ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా ఇస్తాను ఫ్రెండ్స్, కానీ ఆ ట్రాన్స్పోర్ట్కి అయ్యే ఖర్చు మీరు పెట్టుకోవాలి. ఒక్కొక్క పిల్ల ధర 200 రూపాయలు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఉంటానండి, బాయ్.